నమస్కారం అండి, నా పేరు మన్నే పోలేశ్వరరావు, మాది బుడంపాడు గ్రామం, గుంటూరు జిల్లా. నేను టెర్రస్ మీద మొక్కలు గ్రాఫ్ట్ చేస్తానండి రకరకాలుగా. ఇప్పుడు చూపిస్తాను. టెంపుల్ ట్రీకి ప్లుమేరియా అండి, 4 వెరైటీస్. అలానే డ్రాగన్ ఫ్రూట్ కూడా గ్రాఫ్ట్ చేశానండి, ఎల్లో గ్రాఫ్ట్ చేశాను. అలానే సిట్రస్ ఫ్యామిలీకి సంబంధించిందండి ఇది, రూటేసి. అయితే నారింజ, పంపర్ పనస, టేబుల్ నిమ్మ, గజ నిమ్మ, నిమ్మ కట్టానండి. రూటేసి ఫ్యామిలీ కాబట్టి కరివేపాకు కూడా గ్రాఫ్ట్ చేశాను. అలానే మాల్వేసి ఫ్యామిలీకి సంబంధించింది బెండ గోంగూర ఒకే ఫ్యామిలీ అండి. బెండ గోంగూర గ్రాఫ్ట్ చేశాను, ఎందువల్లంటే రూట్ బలంగా ఉంటుందని బెండ గ్రాఫ్ట్ చేశాను. అలానే మిట్టేసి ఫ్యామిలీకి సంబంధించిన నేరేడు జామ, నేరేడు రూట్ బలంగా ఉంటుందని జామ గ్రాఫ్ట్ చేశానండి. మిట్టేసి ఫ్యామిలీకి నేరేడు, జామ, వాటర్ యాపిల్, యూకలిప్టస్, లవంగం ఒకే ఫ్యామిలీ అండి. నేరేడు బలంగా రూట్ ఉంటానా జామ కట్టాను. గన్నేరు 4 వెరైటీస్ అండి ఒకే ప్లాంట్కి. అలానే కాగడ మల్లె, చెంటు మల్లె ఒకే ప్లాంట్ గ్రాఫ్ట్ చేశాను. అలానే ఇఫోబియా 2 కలర్స్ అండి. అలానే ఫాబేజీకి సంబంధించిన చిక్కుడికి మినుము గ్రాఫ్ట్ చేశానండి. శాస్త్రవేత్తలు అభినందించారు. ఎందువల్లంటే చిక్కుడు పరిమాణం కొద్దిగా సైజు పరంగా ఉంటుంది, మినుము గ్రాఫ్ట్ చేస్తే మినుము కూడా కొద్దిగా సైజు పరిమాణం పెరిగిద్దని ఐడియాతో చేశానండి. శాస్త్రవేత్తలు అభినందించారు, బాపట్ల విద్యార్థులు కూడా సహకరించారు. అయితే 500 సీడ్స్ మొక్కలు వేశానండి. అయితే వర్షాభావం వల్ల దెబ్బతింది, మరలా ఈ సంవత్సరం ప్రయత్నిస్తాను. అలానే గుమ్మడి చెట్టుకి క్యూకుంబర్ దోశ గ్రాఫ్ట్ చేశానండి.
గుమ్మడి చెట్టుకి దోస.
తర్వాత పెంటాస్ 2 కలర్స్ అండి. తర్వాత సింప్లెక్స్ అని కొత్త వెరైటీ 2 కలర్స్ అండి. అయితే కొత్తగా కూరగాయలు కూడా గ్రాఫ్ట్ చేశానండి. అడవి వంగకి టమాటా, అడవి వంగకి వంగ. అయితే ఇది వాగుడు అండి, సొలానం వర్జీనియము. ఇది కూడా సొలానం వర్జీనియంకి టమాటా గ్రాఫ్ట్ చేశానండి. ఈ వెరైటీ మనకు అందుబాటులో లేదండి, సొలానం టార్వము. అయితే శాస్త్రవేత్తలు సిఫారు చేశారు. అయితే నాకు కొత్తగా మా ప్రాంతంలో దొరికే అడవి వంగకి గ్రాఫ్ట్ చేశాను, వంగ టమాటా.
ఇలా ఉచ్చింత అంటారు. ఉచ్చింత ముళ్ళు వేరే ముళ్ళు ఉంటాయి వీటికి.
అది ఏంటి వంగ అది?
అయితే ఆనందయ్య గారి కరోనా మందులో యూజ్ చేశారండి. దీనివల్ల మనకి ఆరోగ్యం బాగుంటుంది. మెడిసిన్ ఇది ఉచ్చింత అంటారండి.
ఏంటి అది మళ్ళీ ఒకసారి చెప్పండి. ఉచ్చింత.
ఉచ్చింత ఆనందయ్య గారి కరోనా మందులో కూడా యూజ్ చేశారు.
ఓకే.
మెడిసినల్ వాల్యూ ఉంటాయి, దానివల్ల మనకి ఆరోగ్యంగా బాగుంటుంది.
ఆహా.
దీనివల్ల కాయలు తిన్నప్పుడు
అంటే ఫ్రూట్స్ అవి?
ఈ ఉచ్చింత కూడా చిన్న చిన్న కాయలు అంటే దాని నుంచి మెడిసినల్ వాల్యూ దీనికి అందుతాయి.
Okay okay,
దీనివల్ల ఇది ఆరోగ్యంగా ఉంటుంది. దీనివల్ల ఈ కాయలు తిన్నప్పుడు మనకి.
very good.
అలా వాగుడు కూడా అలానే అండి. వాగుడు కూడా గ్రాఫ్ట్ చేశాను. వాగుడు కూడా ఆనందయ్య గారి కరోనా మందులు యూజ్ చేశారు.
Okay
దానివల్ల మెడిసినల్ వాల్యూ ఉంటాయన్నా ఇవి దీనికి కూడా వంకకే ఆరోగ్యంగా ఉంటాయి ఈ కాయలు తిన్నప్పుడు.
okay.
ఇలా అన్నీ గ్రాఫ్ట్ చేశానండి. ఈ వంగకి టమాటా ఇలా ఉచ్చింత కూడా గ్రాఫ్ట్ చేశాను. తర్వాత తోటకూర కూడా గ్రాఫ్ట్ చేశానండి. ఫ్లవర్స్ అమరాంతేసి ఫ్యామిలీ కాబట్టి అమరాంతేసి ఫ్యామిలీకి సంబంధించిన గ్రాఫ్ట్ చేశానండి.
తోటకూరకి ఫ్లవర్స్.
ఫ్లవర్స్ అమరాంతేసి ఫ్యామిలీ, ఒకే ఫ్యామిలీ.
ఓకే
అలానే మా పొలంలో ఉండే మొక్కలు కూడా గ్రాఫ్ట్ చేశానండి. అమరాంతేసి ఫ్యామిలీ, సొలనేసి ఫ్యామిలీ, సొలనేసి ఫ్యామిలీకి టమాటా గ్రాఫ్ట్ చేశానండి. అలానే ఉత్తరేణికి కూడా కాక్స్ కామ్ కట్టానండి. అలానే తోటకూర, పిచ్చి తోటకూర ఇలాగా వీడ్స్కి కూడా ప్లాంట్స్ ఫ్లవర్స్ గ్రాఫ్ట్ చేస్తున్నానండి. అలానే మందారం కూడా 2 కలర్స్ అండి. ఒకే ప్లాంట్కి 2 కలర్స్ అలా 3 కలర్స్ అలా గ్రాఫ్ట్ చేశాను. గులాబీ కూడా 2 కలర్స్ అండి. హిడేనియం కూడా 2 కలర్స్ అండి గ్రాఫ్ట్ చేశాను. తర్వాత మామిడి కూడా గ్రాఫ్ట్ చేస్తున్నాను అండి. పునాస గ్రాఫ్ట్ చేశానండి బంగినపల్లికి.
ఓకే. ఇది బంగినపల్లి.
బంగినపల్లి.
ఓకే.
తర్వాత రేగులు కూడా గ్రాఫ్ట్ చేస్తున్నానండి. తర్వాత మౌస్ రోజు కూడా ఇలా 2 వెరైటీస్ గ్రాఫ్ట్ చేశాను, 2 కలర్స్. కొత్తగా ఇది కనకాంబరం, సుక్కమల్లి కనకాంబరం గ్రాఫ్ట్ చేశానండి. అకాంతేసి ఫ్యామిలీ. ఇలాగా సుక్కమల్లి 2 వెరైటీస్ అండి కనకాంబరం. తర్వాత గన్నేరుకి జిల్లేడు కట్టానండి. జిల్లేడు జ్యోతిష్కులు డైరెక్ట్గా మొక్క ఉండకూడదు అంటున్నారు, అందువల్ల నేను గన్నేరుకి గ్రాఫ్ట్ చేశానండి.
ఓకే,
అలానే అపోసైన ఫ్యామిలీ అండి, దీనికి బిళ్ళ గన్నేరు, గన్నేరు గ్రాఫ్ట్ చేశానండి.
నైస్.
అండి రైతులు తీసుకెళ్తున్నారు.
ఇలా ఇక్సోరా కూడా 3 కలర్స్ అండి. గన్నేరు కూడా 3 కలర్స్ ఉన్నాయి. ఇలా నందివర్ధనం కూడా బిళ్ళ గన్నేరు గ్రాఫ్ట్ చేశాను. ఇలా ఒకే ప్లాంట్లో 4 వెరైటీస్ 5 వెరైటీస్ ఉన్నాయండి. సన్నజాజి, విరజాజి, కాకడా మల్లె, సెంటు మల్లె, మల్లె ఇలాగా. ఇలా రేగులు కూడా అవన్నీ గ్రాఫ్ట్ చేసినాయండి. ఈ వెరైటీ యాపిల్ బేరు, దీనికి ముళ్ళు ఉంటాయి. ఇది వెరైటీ మా తోటలో అది.
ఓకే.
ఇలా అన్నీ గ్రాఫ్ట్ చేసినాయండి. ఇంకా 2-3 కలర్స్, ఇఫోబియా 2 కలర్స్ రోజు గ్రాఫ్ట్ చేసినాయండి అన్నీ. అయితే ప్రొమోగ్రానైట్ కూడా గ్రాఫ్ట్ చేశానండి, రెడ్ వైట్ కలరు. ఇలా గ్రేప్ కూడా గ్రాఫ్ట్ చేశానండి. ఇది బ్లాక్, ఇది వైట్. బ్లాక్ ఇలా కోన్ వచ్చిందండి, ఇది ఇలా కోన్ వచ్చింది, వైట్ అండి ఇది.
ఓకే.
ఇలా సన్నజాజి, విరజాజి, కాగడా మల్లె ఇలా 4 వెరైటీస్ గ్రాఫ్ట్ చేస్తానండి. అందరూ మొక్కలు తీసుకెళ్తున్నారు. రోజు కూడా గ్రాఫ్ట్ చేసినాయండి. రోజు కూడా ఒకే ప్లాంట్కి 3 కలర్స్ అలా గ్రాఫ్ట్ చేసినాయి. రేగులు కూడా గ్రాఫ్ట్ చేసినాయండి. ఇది ముళ్ళుండవు వెరైటీ మా తోటలో అది. ఇదేమో యాపిల్ బేరు, ముళ్ళు ఉండవు దీనికి. ఇలా టెంపుల్ ట్రీకి ప్లూమేరియా ఇలా గ్రాఫ్ట్ చేస్తానండి. తర్వాత సపోటా కూడా గ్రాఫ్ట్ చేశాను, 2 వెరైటీస్ గ్రాఫ్ట్ చేశాను. కన్నీరు కూడా 2 కలర్స్ అలా గ్రాఫ్ట్ చేసినాయండి. తర్వాత ముసుండాకి వేరే వెరైటీ గ్రాఫ్ట్ చేశానండి. నందివర్ధనం కూడా బిళ్ళగన్నేరు గ్రాఫ్ట్ చేశానండి. ఇలాగా గాలైన్కి ఆల్మండా ఒక 2 వెరైటీస్ అండి. ఇలా సీతాఫలంకి లక్ష్మణ ఫలం గ్రాఫ్ట్ చేశానండి. ఇది కూడా సిట్రస్ ఫ్యామిలీ అండి, 4 వెరైటీస్ అండి.
ఉసిరికి కూడా ఇఫోబియా ఫ్యామిలీ కాబట్టి ఇఫోబియా కట్టానండి ఫ్లవర్స్.
రైట్.
నేను గత 30 సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నానండి. అయితే రేగు తోట ఉండేది మాకు గతంలో. ఆ రేగు తోట వేరే వెరైటీ మార్చాలని ఇలా పుస్తకాలు టీవీలో చూసి గ్రాఫ్టింగ్ నేర్చుకున్నానండి. అలా తోటలోనే ఒక చెట్టుకి 4-5 వెరైటీలు గ్రాఫ్ట్ చేసి పండించాను. అలా కొత్త వంగడాల మీద గ్రాఫ్ట్ చేయాలని ఫ్లవర్స్, ఫ్రూట్స్ ఇలా కూరగాయల మీద కూడా గ్రాఫ్ట్ చేస్తున్నాను తోటలోనే. అయితే టెర్రస్ మీద 8 సంవత్సరాల నుంచి గ్రాఫ్ట్ చేస్తున్నాను. అన్ని వెరైటీలు గ్రాఫ్ట్ చేస్తున్నాను. అయితే కొత్తగా చిక్కుడు నుంచి మినుము గ్రాఫ్ట్ చేశానండి. అయితే శాస్త్రవేత్తలు అభినందించారు. ఫాబేసి ఫ్యామిలీ రెండు ఒకే. అయితే చిక్కుడు నుంచి పరిమాణం కొద్దిగా వంగకి మినుంకి వచ్చిందని ఐడియాతో చేశాను. సక్సెస్ అయింది. వర్షాభావ పరిస్థితుల వల్ల తీయలేకపోయాను. బాపట్ల శాస్త్రవేత్తలు, లాంఫామ్ శాస్త్రవేత్తలు అందరూ వచ్చి అభినందిస్తున్నారు. అయితే కొత్తగా అడవి వంగకి టమాటా వంగ గ్రాఫ్ట్ చేశానండి. అయితే శాస్త్రవేత్తలు సిఫారసు చేసిన సోలానం టోర్వం మన దగ్గర లేదు అందుబాటులో. అందువల్ల నేను ఉచ్చింత వాగుడికి గ్రాఫ్ట్ చేశాను. సొలానం వర్జీనియము, సొలానం ట్రైలోబాటం. అయితే బాగుంది. ఆనందయ్య గారి కరోనా మందులో వాగుడను ఉచ్చింత వాడారు. అయితే మెడిసినల్ వాల్యూ ఉంటానా, దానివల్ల మనం వంగ టమాటా తిన్నప్పుడు ఆరోగ్యంగా ఉంటాము. Thank you.
చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. Thank you.